Welcome Teja. అనాథాశ్రయానికి డబ్బు అందజేసావా?
పది లక్షలు పంపించా సామ్రాట్. ఆ ఆశ్రయ ప్రజలు ఎంతో సంతోషంతో పొంగిపోతున్నారు.
ఈ సామ్రాట్ కడగంటి చూపు తాకితే కన్నీళ్లు కరిగిపోవాలి, కష్టాలు తొలగిపోవాలి.
నీ గురించి నువ్వు ఆలోచించకుండా ఈ పరుల కోసం ఆలోచించే నిన్ను చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది.
ఈ సమాజంలో రోజు రోజుకి చెలరేగిపోతున్న స్వార్థ పరులు చేసే దారుణాలు చూసి నా గుండె కరుడు కట్టింది. అందుకే అరాచక శక్తులపై అంతులేని పోరాటం ప్రారంభించాను.
కానీ నిన్ను అర్థం చేసుకోలేక ఈ పోలీసు వ్యవస్థ నిన్ను ఒక నేరస్తుల్లా ముద్ర వేశారు. ఎలాగైనా నిన్ను మట్టు పెట్టాలని ఈ మాఫియా లీడర్లు పథకాలు వేస్తున్నారు.
నా ఆశయ సాధన కోసం నా ప్రాణాలు నవ్వుతూ అర్పించగలను, కానీ నన్ను చంపడం వాళ్ళు అనుకున్నంత తేలిక కాదు.
ఈ నేరస్తులు గమ్ముడు పోయిన ఈ పోలీసు వ్యవస్థ నీ కోసం వల పన్నుంది. ఎలాగైనా నిన్ను అరెస్ట్ చేయాలని ప్లాన్లు వేస్తున్నారు.
తెలుసు తేజ, ఆ సంగతి నాకు బాగా తెలుసు. నన్ను పట్టుకోవాలని ఇప్పుడు కొత్తగా ఒక సిబిఐ ఏజెంట్ని ఢిల్లీ నుండి రప్పించింది ప్రభుత్వం.
నీ గురించి ఈ హంతకులు, ఈ పోలీసులు వేట కుక్కల్లా ఎదుగుతుంటే నువ్వు ఇంత నిర్భరంగా ఉన్నావు నాకు అర్థం కావటం లేదు.
లుక్ మిస్టర్ తేజ, నేను చేసేది తప్పు కాదన్న ఆత్మవిశ్వాసం నాకుంది. నన్ను చంపాలనుకున్నవాడి ఎదుర్కోవడం నాకు తెలుసు, నన్ను పట్టుకోవాలనుకున్నవాడి ఏమార్చడం నాకు తెలుసు.
ఎలా ఎలాంటి సమస్యలైనా చిరునవ్వుతో ఎదుర్కొనే నిన్ను చూస్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది.
నా ప్రాణానికి ప్రాణం అడ్డు వేసే తేజ రాజా ఉండగా నాకెదురేముంది? ఈ పోరాటంలో అవినీతి పరుల అంతు చూస్తాను, నా ఆశయాన్ని సాధిస్తాను.
సామ్రాట్, మర్చిపోయా, ఈ వడ్డీల వ్యాపారి వరహాలు రావు ఈ ప్రజల్ని దోచుకుంటున్నాడు. వాడి అంతు చూడాలి.
ఈ అమాయక ప్రజలను మోసం చేసేవాడికి గుణపాఠం చెప్పాలి. ఈ రాత్రికి వాడిని నిలువ దోపిడీ చేద్దాం. దానికి ఏర్పాట్లు చూడు.
ఓకే సామ్రాట్, ఈ రోజు రాత్రికి వాడి దగ్గర ఉన్న ఆ పాపిష్టము మన దగ్గరికి చేరాలా ప్లాన్ వేస్తాను. ఈ తేజ ఏంటో వాడికి రుచి చూపిస్తాను.
గుడ్ తేజ, అయినట్లు ఈరోజు నీ బర్త్డే అనుకుంటా. Wish you many more happy returns of the day Teja. Enjoy చేయి నువ్వు.
Thank you thank you thank you Samrat.
ಮಲ್ಲಿಗ ಅಂಬುಗಳೋ ಕಣ್ಮುಳ ತುಂಬುಗಳೋ ಅಂಬಿಳಿ ಕುಂದಿನ ನಾಂಬುಗಳೋ ಪುಂಜಿರಿ ಕುಂಬಿಗಳೋ ಮುಲ್ಲ ಮಲರ್ ಮಣಿ ಚೆಂಡುಗಳೋ ನಿನ್ಮಣಿ ಚುಂಡುಗಳೋ ತೆಂದಿರಿನೆತ್ತುന്ന ಮಂಡುಗಳೋ ಮೂಗಿನ ತುಂಡುಗಳೋ.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి, పడుకుంటే ఓసారి, మెలుకుంటే ఓసారి, ఏమి తోచక కూసుంటే ఓసారి, ఏలు నొక్కుతుంటే ఓసారి, ఓసారి కాలు తొక్కుతుంటే ఓసారి, ఓసారి నువ్వు పక్కనుంటే బ్రతలు బెసారి. వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్. వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
చి అంటే ఓసారి, పో అంటే ఓసారి, చాటు మాటుగా సై అంటే ఓసారి, పోరాడితే ఓసారి, నగలడితే ఓసారి, సాదా సీదా చీర కట్టేస్తే ఓసారి, ఒళ్ళు ఇసుకుంటే ఓసారి, ఓసారి ఇల్లు సిమ్ముతుంటే ఓసారి, ఓసారి నీళ్లు తోడుతుంటే నిజంగా ఓసారి. వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్. వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
ಮಲ್ಲಿಗ ಅಂಬುಗಳೋ ಕಣ್ಮುಳ ತುಂಬುಗಳೋ അമ്പിളി കുന്നില നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ മണി ചെണ്ടുകളോ തെന്തെറിഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ ഇങ്ങനെ കണ്ണുകളോ.
రోటి పచ్చడి నువ్వు నూరుతున్నప్పుడు, బయట తోటి చెమట నువ్వు తుడుచుకున్నప్పుడు,
దండాన నీ సొక్కారేస్తున్నప్పుడు, నీ ఒంటి వాసన తెగ గుర్తొచ్చినప్పుడు,
రెండు చేతులెత్తి జుట్టు మరిచినప్పుడు, చెండు కట్టుకొని పడుకున్నప్పుడు, అలసిపోయి నువ్వు ఆవలించినప్పుడు, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చిండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
മല്ലിക വാഴത്തെ അമ്പുകളോ അമ്പിളി കുന്നില നാമ്പുകളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ തെന്തെറിഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ.
నువ్వు వాలుతూ నా కరులు తుడిచినప్పుడు,
నడుమ నడుమ నువ్వు నా నడుము తరిమినప్పుడు,
నువ్వు అన్నం కలిపి నోట్లో ముద్ద పెట్టినప్పుడు,
ఎంగిలి మూతితో నువ్వు ముద్దు పట్టినప్పుడు,
శిరసగులను సవరించినప్పుడు,
సయ్యేసినప్పుడు,
సొంత మొగుడి సంత సిగ్గుపడినప్పుడు,
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చుండాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుండాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
മല്ലിക വാഴത്തെ അമ്പുകളോ കൺമുന തുമ്പുകളോ അമ്പിളി കുന്നില നാമ്പുകളോ പുഞ്ചിരി തുമ്പികളോ മുല്ല മലർമണി ചെണ്ടുകളോ മണി ചെണ്ടുകളോ തെന്തെറിഞ്ഞെത്തുന്ന വണ്ടുകളോ ഇങ്ങനെ കണ്ണുകളോ.